రాయలసీమలో ఏపీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడప జిల్లాను చూసుకుంటే రాయచోటి నుంచి టీడీపీ అభ్యర్థి రాంప్రసాద్ రెడ్డి విజయాన్ని సాధించారు. జమ్మలమడుగు నుంచి బీజేపీ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డి విజయాన్ని దక్కించుకున్నారు. పులివెందుల నియోజకవర్గంలో వైసీపీ నుంచి జగన్ విజయాన్ని సాధించారు. బద్వేల్లో వైసీపీ నుంచి సుధా విజయాన్ని సాధించారు. రాజంపేటలో వైసీపీ అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి విజయాన్ని సాధించారు. ఇక రైల్వే కోడూరులో శ్రీధర్ జనసేన తరపున విజయాన్ని సాధించారు. కడప నియోజకవర్గంలో మాధవిరెడ్డి టీడీపీ తరపున నిలబడి గెలుపొందారు. కమలాపూర్ నియోజకవర్గంలో టీడీపీ తరపున పుత్తా చైతన్యారెడ్డి విజయాన్ని సాధించారు. ప్రొద్దుటూరులో టీడీపీ తరపున వరదరాజులు విజయాన్ని సాధించారు. మైదుకూరులో టీడీపీ అభ్యర్థి సుధాకర్ యాదవ్ విజయాన్ని సాధించారు. మొత్తంగా పది స్థానాల్లో ఎన్డీఏ కూటమి ఏడు స్థానాల్లో విజయం సాధించగా వైసీపీ కేవలం మూడు స్థానాలకే పరిమితమైంది. ఇక ఎన్నికల ఫలితాల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ATV news telugu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.